ఈరోజు ఇంట్లో నేను పేపర్ చదువుకుంటూ ఉన్నాను. అంతలో బయట నుంచి ఒక ఏడుపు వినిపించింది. ఏమని చూస్తే పిల్లోడు పిలుచుకొని పోతుంది, తల్లి ఒక చిన్న బర్ర పట్టుకుంది, వాడు చాలా మొండి చేస్తున్నాడు, జిద్దు చేస్తున్నాడు. నేను ఏడుపు ఎవరో ఏడుస్తున్నారు కదా అనేసి నేను బయటకు వచ్చి చూశాను. అంత లోపల ఈ బాబు నడుస్తూ వెళ్తున్నాడు. సరే వాళ్ళని పిలిపించి ఏమి ఏడుపు ఎందుకని రెండు బిస్కెట్లు ఇచ్చాను. ఆ అబ్బాయి తీసుకోలే, ఏడుస్తూ ఉన్నాడు. ఏమమ్మా విషయం అని అడిగితే ఆమె చెప్తున్నారు, పిల్లోడికి స్వెటర్ కావాలంట, చెవులు కప్పుకొని పైన క్యాప్ ఉండే స్వెటర్ కావాలని ఏడుస్తున్నాడంట. సరే నా దగ్గర స్వెటర్ అయితే లేదు, నేను బెడ్షీటు, ఆ అబ్బాయికి రెండు బిస్కెట్లు, ఇలా ఆ అబ్బాయికి బిస్కెట్లు, బెడ్షీట్, ఒక వాటర్ బాటిల్ ఇచ్చానమాట. అప్పుడు ఆ అబ్బాయి ఏడుపు మానింది. నేను ఎందుకంటే ఈ చిన్న విషయాన్ని కూడా చెప్పేది, చిన్నపిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రులని ఏడిపించకూడదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంత మాత్రాన ఏడుస్తూ ఉంటే తల్లిదండ్రులు వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకొని జీవించేవాళ్ళు. ఎప్పటికప్పుడు గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటే వాళ్ళు తీర్చలేరు కదా. అందుకు పిల్లలందరూ అర్థం చేసుకోవాలి, అమ్మ ఇచ్చిన వస్తువులతో వాడుకోవాలి, అమ్మ పెట్టిన అన్నం తినాలి, అందరూ బాగుండాలి. సంతోషమా ఇప్పుడు?
సంతోషం మేడం.
మాట్లాడు. సంతోషమా? ఇంకొకసారి ఏడ్చావు కదా, ఇంకొకసారి అమ్మని కొని అని ఏడుస్తావా?
లేదు.
చెప్పాలా నాన్న, నువ్వు చెప్తే అందరూ వింటారు నాన్న.
లేదన్న.
ఇంకోసారి స్వెటర్ కొని, ఇంకోసారి అవి కొని అడుగుతావా అమ్మని? అడగ, అమ్మ కొనిస్తుంది కదా. చలి లేకుండా బిడ్డను ఎట్లా కాపాడుకోవాలి అమ్మకు తెలుసు కదా. తెలుసా తెల్ల అమ్మకే? తెలుసు. కాబట్టి నువ్వు ఎప్పుడు మొండి చేయకూడదు. చదువుకోను, కాస్ట్లీ బ్యాగులు కావాలా నాకు, మంచి మంచి అమ్మ ఏ బుక్కులు ఇస్తే ఆ బుక్కులు తీసుకొని చదువుకోవాలి.
అవే.
ఇక్కడ చూడు, కరెక్టా కదా?
ఒక్కొక్కరు.
అమ్మ ఇచ్చిన బుక్కులు తీసుకొని చదువుకోవాలి కదా. ఏమి ఇస్తే అమ్మ అవి తీసుకోవాలి. ఏడ్చకూడదు కదా, ఎప్పుడు ఏడ్చకూడదు, సరేనా? బాయ్. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి. ఎందుకు ఏడుస్తున్నావు బాబు? ఏమ్మా బాబుని ఎందుకు కొడుతున్నావా? ఎందుకు ఏడుస్తున్నాడు?
అదే బజార్లో వస్తుంటే రోడ్లో మంకీ క్యాప్ది కొనిమని అడుగుతున్నాడు మేడం.
ఏది స్వెటరా? మంకీ క్యాప్ కొనియాలంట.
కొనేయాలంటే ఇప్పటికిప్పుడు ఏడొస్తుంది మేడం. దానికి ఒక ఏటు కొట్టాను.
కాదు నాన్న, అమ్మ దగ్గర డబ్బులు ఉంటాయో లేదో తెలియదు కదా నీకు. నువ్వు ఇప్పటికిప్పుడు అమ్మకి స్వెటర్ కొని ఉంటే ఎట్ట కొనిస్తుంది? ఇప్పుడు సంతోషమా నీకు? బెడ్షీటు బాగుందా?
డబ్బులు లేదండి.
బాగుందా? బెడ్షీట్ బాగుందా? మళ్ళీ తీసుకో అయితే, నువ్వు తీసుకో, బిస్కెట్స్ తీసుకో, బెడ్షీట్ తీసుకో, వాటర్ బాటిల్ తీసుకో. ఇంకోసారి అమ్మని ఏడిపించావు కదా,
ఏడిపింది.
ఏడిపిస్తావు అమ్మని? పెద్ద అయ్యే వరకు అమ్మని ఆ వస్తువులు కావాలా ఈ వస్తువు కావాలా అడగకూడదు. అమ్మని అవసరాలన్నీ తీరుస్తుంది, సరేనా? చెప్పు అమ్మకి ఏడ్చినమ్మా అని చెప్పు. చెప్పు, ఏడ్చినమ్మా చెప్పు.
చెప్పు.
సరే ఏడ్చకూడదు. అందరూ బాగా చదువుకోవాలా, బాగుండాలా, సరేనా? మీ నిత్యసురభి.